Hi friends, welcome to MAHI stitching channel. Today class is umbrella frock cutting. Full length 46 inches, body length 14, chest 32, waist 28, hand length 15, hand loose 10 inches, arm loose 16 inches, shoulder 14 inches. ఈ మెజర్మెంట్స్తో అంబ్రెల్లా ఫ్రాక్ని cutting చేసుకుందాం. నేను 2 మీటర్ 5 స్టార్ క్లాత్ని తీసుకున్నాను, లైనింగ్ క్లాత్ని తీసుకున్నాను, 3 metre main fabric, half metre cotton ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ మెజర్మెంట్స్తో ఫ్రాక్ని cutting చేసుకుందాం. ఇది 11 ఇయర్స్ పాప కాబట్టి సరిపోతుంది. ఫస్ట్ బాడీ పార్ట్ని cutting చేసుకోవాలి. బాడీ పార్ట్ కోసం ఫోల్డింగ్స్ అటువైపు ఉండాలి, ఓపెన్స్ అటువైపు ఉండాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకొని బాడీ పార్ట్ని cutting చేసుకోవాలి. బాడీ పార్ట్ లెంగ్త్ వచ్చి 14 ఇంచెస్, దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకొని 15 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. 15 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వేస్ట్ వచ్చి 28 ఇంచెస్, దాన్ని 28ని 4 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. దాని నుంచి 7 ఇంచెస్ వచ్చింది. 7 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. 1 ఇంచ్ డాట్స్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. 1.5 ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. 7 ఇంచెస్ వేస్ట్, 1 ఇంచ్ డాట్స్ కోసం, 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే సరిపోతుంది. నెక్స్ట్ షోల్డర్ దగ్గర షోల్డర్ 5.5 తీసుకోవాలి. 5.5 ఇంచెస్ తీసుకోవాలి. షోల్డర్ దగ్గర 1 ఇంచ్ డౌన్ తీసుకోవాలి. ఎందుకంటే డౌన్ తీసుకుంటే భుజాలు జారకుండా ఫిట్టింగ్ బాగుంటుంది. నెక్స్ట్ ఆర్మ్ డౌన్ వచ్చి 6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్క్ చేసిన దాన్ని లైన్ గీసుకోవాలి స్కేల్తో. నెక్స్ట్ చెస్ట్ వచ్చి 32 ఇంచెస్, 32ని 4 భాగాలకు డివైడ్ చేసుకుంటే 8 ఇంచెస్ వచ్చింది. 8 ఇంచెస్ దగ్గర చెస్ట్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. 1 ఇంచ్ ఎక్స్ట్రా డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ సరిపోతుంది. నెక్స్ట్ 1.25 ఇంచుల దగ్గర కరువు తీసుకోవాలి. నేను నెక్ cutting స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్ cutting చేసుకుంటాను ఫ్రెండ్స్. నెక్స్ట్ సైడ్ జాయింట్ల దగ్గర 1 ఇంచ్ మార్కింగ్ పెట్టుకోవాలి. 1 ఇంచ్ పైన మార్కింగ్ పెట్టుకొని కింద నుంచి 1 ఇంచ్ మార్కింగ్ పెట్టుకోవాలి. డాట్స్ కోసం 8 ఇంచెస్ వచ్చింది, దాన్ని 2 భాగాలకు డివైడ్ చేసుకుంటే 4 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకొని డాట్ని మార్కింగ్ చేసుకోవాలి.
మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం 1 ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోవాలి, cutting చేసుకోవాలి. ఇలా బాడీ పార్ట్ని cutting చేసుకోవాలి. నేను నెక్ cutting స్టిచ్చింగ్ చేసేటప్పుడు చేసుకుంటాను. ఇలా డాట్స్ కోసం మార్కింగ్ పెట్టుకోవాలి, ఎక్స్ట్రా మార్కింగ్ కోసం ఎక్స్ట్రా మార్క్ కట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చి మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకొని బాడీ పార్ట్ని cutting చేసుకున్నాం కదా, బాడీ పార్ట్ని cutting చేసుకోవాలి. 4 మడతలు ఉండేలా చూసుకొని 4 ఫోల్డింగ్ మీద బాడీ పార్ట్ని cutting చేసుకోవాలి. ఈక్వల్గా ఉన్నాయో లేదో చూసుకొని బాడీ పార్ట్ని cutting చేసుకోవాలి. 4 ఫోల్డింగ్ మీద క్లాత్ పెట్టుకొని కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని cutting చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చి 1 ఇంచ్ ఉండేలా ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి, cutting చేసుకోవాలి. నెక్స్ట్ బాటమ్ పార్ట్ని cutting చేసుకోవాలి. నేను అంబ్రెల్లా ఫ్రాక్లా cutting చేస్తున్నాను కాబట్టి డబల్ ఫోల్డింగ్ తీసుకొని దాన్ని సమోసా ఆకారంలో ఫోల్డింగ్ చేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ మీద cutting చేసుకోవాలి. అంబ్రెల్లా ఫ్రాక్ని ఇలా cutting చేసుకోవాలి. నెక్స్ట్ బాడీ పార్ట్ని తీసుకొని బాడీ పార్ట్ ఎంత ఉందో అంతే మాస్టీస్ మార్కింగ్ చేసుకోవాలి. వేస్ట్ నడుము కొలత నుంచి ఫుల్ లెంగ్త్ వచ్చి 46 ఇంచెస్ వచ్చింది. 14 ఇంచెస్ని మార్కింగ్ దగ్గర వదిలి 14 ఇంచెస్ దగ్గర నుంచి 46 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటూ డాట్స్ పెట్టుకుంటూ మార్క్ పెట్టుకోవాలి. ఇలా టేప్ని సరి చేసుకుంటూ మనం మార్కింగ్ చేసిన దాన్ని కలిసి సరి చేసుకుంటూ డాట్స్ పెట్టుకోవాలి 46 ఇంచెస్ దగ్గర.
ఇలాగా 46 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకుంటూ రావాలి. ఇలా 46 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకుంటూ చేసుకుంటూ సరి చేసుకుంటూ రావాలి. ఇది అంబ్రిల్లా కాబట్టి, అంబ్రిల్లా షేప్ కాబట్టి క్రాసులు రాకుండా, ముడతలు క్రాసులు లేకుండా సరి క్లాత్ని సరి చేసుకుంటూ మార్కింగ్ పెట్టుకోవాలి. 46 ఇంచెస్ దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ కోసం యాడ్ చేసుకోవాలి. టోటల్ 47 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకుందాం. ఎక్స్ట్రా ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇలా 46 ఇంచెస్ ఉండేలా మార్కింగ్ చేసుకొని 47 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ చేసిన దాన్ని cutting చేసుకోవాలి. ఎక్కడ క్రాసులు లేకుండా, ముడతలు రాకుండా మార్కింగ్ చేసిన దాన్ని 47 ఇంచెస్ స్ట్రైట్గా మార్కింగ్ పెట్టుకొని cutting చేసుకోవాలి. కోనాకారంలో ఒక క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ కోసం యాడ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ చేసిన దాని మీద నుంచి cutting చేసుకోవాలి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అక్కడ కొంచెం అతుకు పడింది కాబట్టి మిగిలిన క్లాత్ని దాని మీద ఉంచి స్ట్రైట్గా ఉంచి మార్కింగ్ చేసుకొని cutting చేసుకోవాలి. ఇది 11 ఇయర్స్ పాపకు లాంగ్ ఫ్రాక్ కటింగ్. ఈ మెజర్మెంట్స్తో ఎవరికైనా ఫ్రాక్ కటింగ్ చేసుకోవచ్చు. ఈజీగా ఇంట్లోనే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, cutting స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని cutting చేసుకోవాలి. ఇది బాటమ్ పార్ట్ cutting, ఇది బాడీ పార్ట్. బాడీ పార్ట్ని cutting చేసుకోవాలి. బాడీ పార్ట్ని మీద నుంచి మార్కింగ్ చేసిన దాన్ని cutting చేసుకోవాలి. ఇది బాడీ పార్ట్. ఇది బాడీ పార్ట్ కోసం మెయిన్ ఫ్యాబ్రిక్ cutting చేసుకోవాలి. ఇది bottom part. Next hands cutting చేసుకోవాలి. హ్యాండ్ లెంగ్త్ వచ్చి 17 ఇంచెస్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, సారీ 15 ఇంచెస్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకొని 16 ఇంచెస్ దగ్గర హ్యాండ్ లెంగ్త్ని మార్క్ పెట్టుకోవాలి. దాని నుంచి హ్యాండ్ డౌన్ వచ్చి 3 ఇంచెస్ దగ్గర హ్యాండ్ డౌన్ తీసుకోవాలి. 16 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్. 6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాం కదా, 3 ఇంచెస్ డౌన్ తీసుకోవాలి. ఆర్మ్ లూజ్ వచ్చి 7.5 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకుంటూ రౌండ్ తీసుకుంటూ కరువు తీసుకోవాలి. ఇది ఇలా హ్యాండ్ cutting చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ cutting చేసుకుంటే ముడతలు రాకుండా ఉంటుంది. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది long frock cutting, hands cutting, body part. ఇది బాటమ్ పార్ట్. హ్యాండ్స్. ఇలా ఈజీగా ఇంట్లోనే అంబ్రెల్లా ఫ్రాక్ని cutting చేసుకోవచ్చు. నెక్స్ట్ లైనింగ్ని బాటమ్ పార్ట్ లైనింగ్ని cutting చేసుకోవాలి. బాటమ్ పార్ట్ కోసం లైనింగ్ని cutting చేసుకోవాలి. ఇది కూడా కోన్ షేప్లో క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని మార్క్ చేసుకొని cutting చేసుకోవాలి. ఇలా కర్వ్ షేప్లో మార్కింగ్ చేసుకొని క్లాత్ని కోన్ ఆకారంలో ఉండేటట్టు చూసుకొని మార్కింగ్ చేసుకొని cutting చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ లాంగ్ ఫ్రాక్ cutting. Next ఇది friends long frock cutting. Next stitching video upload చేస్తాను. Thank you friends.